యేసుక్రీస్తు వారి ఘనమైన నామంలో వీక్షకులైన మీ అందరికీ శుభాలు, వందనాలు. ప్రస్తుతం దైవజనులు pastor Praveen Pagadala గారి మరణాన్ని గురించి సర్వత్రా చర్చించుకుంటున్నారు కదా. వారి మరణం మానవ మూర్తులను కదిలించింది. వారి మరణం భక్తులను సహితం బజార్లోకి తీసుకొచ్చింది. ఎలా జరిగింది, ఎందుకు జరిగింది, అలా ఎందుకు జరిగింది అని చర్చోపచర్చలు జరుగుతున్నాయి. ఏది ఏమైనా ఒక దైవజనుని మరణం క్రైస్తవ ప్రపంచానికి తీరని లోటు. దేవుని సేవలో అద్భుతంగా దేవుని పాత్రగా పలు పలు రీతులుగా వాడబడిన దైవజనులు మరణించడం అత్యంత బాధాకరం, విచారకరం. అయితే చాలామందికి ఈ దైవజనులు Praveen Pagadala గారంటే ఎవరో కూడా తెలియకుండానే వారిని గూర్చి దుఃఖిస్తున్నారు, ఆలోచిస్తున్నారు. అందుకోసమే ఈరోజు అసలు ఎవరు ఈ Praveen Pagadala గారు మీ ముందుకు తీసుకురావాలని ఆశపడుతున్నాను. కడప జిల్లాలో పుట్టి చదువు నిమిత్తమై ఉన్న చోట అవకాశాలు తక్కువగా ఉండటం వలన, స్నేహితుల ప్రభావం వలన హైదరాబాదుకు మకాం మార్చి హాస్టల్లో చదువుకుని ఉన్నత విద్యను అభ్యసించి అక్కడి నుండి మధ్యప్రదేశ్లోని ఇండోర్ పట్టణానికి వెళ్ళి అక్కడ కూడా విద్యను అభ్యసించి, అలా విద్యను అభ్యసిస్తున్న కాలంలోనే హైదరాబాదులో జరుగుతున్న ఒక యూత్ ఫెస్టివల్లో అనూహ్యంగా ఆహ్వానించబడి ఆ యూత్ ఫెస్టివల్లో పాల్గొన్న సందర్భంగా వాక్యం అందిస్తున్న దైవ సేవకులు, నేను నిన్ను వెలుగువలే ఉంచబోతున్నాను అని పలికిన ఆ వాక్కులు ఆలోచింపచేశాయి దైవజనులు Praveen Pagadala గారిని. వెంటనే ఇంటికి వచ్చారు. దేవుడేమో నన్ను వెలుగుగా ఉంచుతానంటున్నాడు, కానీ నా జీవితం అంతా చీకటే కదా, నేను ఎలా వెలుగుగా ఉండగలుగుతాను అని ఆలోచించడం మొదలుపెట్టారు. దేవుడు వారికి ప్రత్యక్షమైన తర్వాత, వాక్యము ద్వారా దర్శించిన తర్వాత వారిలో మార్పు రావడం మొదలయ్యింది. అదే అదునుగా దేవుడు దర్శిస్తూ బలపరుస్తూ బలమైన విశ్వాసిగా ఆ మీదట పరిచర్యార్థమై పిలుపునిచ్చి, అదే సమయంలో గొప్ప విద్యావంతుడిగా, ఉన్నత విద్యావంతుడిగా, వ్యాపారస్తుడిగా అనేక సంస్థలను స్థాపించి అనేక మందికి ఉద్యోగాలు కల్పించే ఒక చక్కటి బాధ్యత కలిగిన వ్యక్తిగా సమాజంలో ఎదుగుతూ వచ్చారు.
అంత మాత్రమే కాదు, దేవుడు వారికి ఇచ్చినటువంటి ఆర్థిక వనరులతో తన కుటుంబమే కాదు అనేక కుటుంబాలను పోషిస్తూ, తల్లిదండ్రులు లేని అనాథలను ఆదరిస్తూ దేవుని పరిచర్య కొరకు, సమాజ సేవ కొరకు అహర్నిశలు ప్రయాసపడుతూ వచ్చారు. ఈ క్రమంలో దేవుడు వారికి ఇచ్చిన వాక్చాతుర్యము, దేవుడు వారికి ఇచ్చిన వాక్యానుభవము, దేవుడు వారికి ఇచ్చిన పరిశీలన జ్ఞానముతో అనేక మతాలు, ఆ మతాల్లో ఉన్న సంగతులను, విషయమును పరిశీలించి దానిని ఆకళింప చేసుకుని దొరికిన ప్రతి అవకాశాన్ని అందిపుచ్చుకుని ఆయా మాధ్యమాలలో డిబేట్ల ద్వారా, ఆయా వేదికల మీద సందేశాల ద్వారా అనేక మతస్థులను క్రైస్తవ మార్గములోనికి ప్రభావితం చేసే విధంగా వారి ఆలోచనలు అనేక మందిని ఇప్పటికే తాకటం జరిగింది. ఈ క్రమములో కొంతమంది వారి మీద తెలియని కక్షలు పెంచుకుని ఉండొచ్చు, కొంతమందికి ఆయన బోధలు మింగుడు పడలేదు, కొంతమందిని ఆయన వాగ్వివాదాల ద్వారా, దేవుని వాక్యము ద్వారా వారిలో ఉన్నటువంటి బలహీనతలు బయటపడవేస్తే కొంతమందికి బాధ కలిగింది. కారణం ఏదైనా ఈ గొప్ప దైవజనుడు దేవుడు వారికి ఇచ్చిన ఈ స్వల్ప కాలంలోనే అసాధారణ సేవ చేశారు. దేవుని పిలుపునందుకుని పరమునకు చేరారు.